పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం. Welcome back to VG updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో జూలై నెల పెన్షన్లను పంపిణీ చేస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసినట్లయితే తెలంగాణలో జూలై నెల పెన్షన్లను పంపిణీ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. మీరు ఇక్కడ చూసినట్లయితే తెలంగాణ కొత్త పెన్షన్లు 4016 రూపాయలు, 6016 రూపాయలు ఇటువంటి జిల్లాలలో మాత్రమే జమ. ఇక ఈ పెన్షన్లను పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం ఫైనల్గా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసి ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగిందంట. ఇక దీంతో పాటుగా మన రాష్ట్ర వ్యాప్తంగా రేపు వచ్చేసి జూలై నెల పెన్షన్లు అనేది కొత్త పెన్షన్ల లేదంటే పాత పెన్షన్ల అనేది మనం ఈ వీడియోలో అయితే సమాచారం అయితే తెలుసుకుందాము. అంతేకాకుండా రేపటి నుంచి పంపిణీ పోయే పెన్షన్లలో మొదటిగా ఎటువంటి కేటగిరీ అంటే ఇట్లా 12 నుంచి 13 రకాల పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉండడం అయితే జరిగింది కదా. ఇక మొదటిగా ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో, ఎటువంటి కేటగిరీకి సంబంధించిన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ పెన్షన్లు అనేది జమ కాబోతున్నాయో మనకైతే తెలుసుకుందాం ఈ వీడియోలో. అదేవిధంగా మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు జమ కాబోతున్నాయో మనమైతే సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. ఇటు అంతేకాకుండా ఇటు మహాలక్ష్మి పథకం కింద మనకి 2500 రూపాయల నిధులు, ఇటు కొత్త పెన్షన్లు 4016 రూపాయలు, 6016 రూపాయలు, ఇటు మహిళలకు సంబంధించిన 2500 రూపాయలు మీ ఖాతాలలో ఎప్పటి నుంచి జమ చేయనున్నారు? సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో హామీ ఇచ్చి మనకి ఇప్పటి వరకు 2 సంవత్సరాలు అయిపోతున్నప్పటికీ ఇచ్చిన 6 హామీలలో 4 హామీలు నెరవేర్చి ఈ 2 హామీలు ఏవైతే ఉన్నాయో కొత్త పెన్షన్ల పథకం, ఇటు మహాలక్ష్మికి సంబంధించిన 2500 రూపాయల పథకం కింద రెండు సంబంధించిన రెండు మనకైతే పథకాల కింద డబ్బులను అయితే విడుదల చేయలేదు. ఇక దీనిపైనే సభలో మాట్లాడుతూ కేబినెట్ మీటింగ్ సమావేశంలో కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేశారు. అవేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. దానికంటే ముందు వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. తప్పకుండా వీడియోని చూసిన ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మనకి వీడియోని చూస్తున్నారు కానీ ఎవరైతే వీడియోని అయితే లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు కానీ తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్తో వీడియోకి ఎన్నో కొన్ని పాయింట్స్ ఇవ్వగలరని అయితే నేనైతే మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. మనం ఇక్కడ ఏమాత్రం లేట్ చేయకుండా ఇప్పుడు అప్డేట్లకు అయితే వచ్చేసి సమాచారాన్ని ఏంటోనైతే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో మొన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో కొత్త పెన్షన్లు వచ్చేసి మనకి ముందుగా అనర్హత కలిగినటువంటి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఇటు వృద్ధాప్యం రాకున్న వృద్ధాప్య పెన్షన్లు, అదేవిధంగా వికలాంగులత్వం లేకున్నా వికలాంగుల పెన్షన్లు, అదేవిధంగా ఎటువంటి నకిలీ పెన్షన్లు అనేది ఎవరైతే తీసుకుంటున్నారో అలాంటి వారిని ప్రభుత్వం గుర్తించి వారిని పూర్తి పెన్షన్ల నుంచి రద్దు చేసిన తర్వాత మనకి ఈ కొత్త పెన్షన్లను అయితే విడుదల చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక దాంట్లో నుంచి వచ్చేసి చాలామందిని పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో నుంచి పూర్తిగా రద్దు అయితే చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పుడున్నటువంటి పని ఏంటంటే కొత్తగా దరఖాస్తు చేసుకున్న వాళ్ళని మనకైతే ప్రభుత్వం గుర్తించి నిజమైన లబ్ధిదారులను గుర్తించి వారిని ఈ ప్లేస్లో జమ చేసుకొని మొత్తం కొత్త అర్హతల జాబితా అనేది లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరుగుతుందంట. ఇక లిస్ట్లో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ కొత్త పెన్షన్లు ఈ దసరా కానుకగా అక్టోబర్ నెల నుంచి ఈ పెన్షన్లను అయితే పంపిణీ చేస్తామని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఎవరు బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్, ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకొని ఉంటారో వారి ఖాతాలలో మాత్రమే మొదటిగా ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక 2025 9వ తారీఖు నుంచి ఈ పెన్షన్ డబ్బులు 9వ నెల నుంచి మనకి ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక ఈ జూలై నెల పెన్షన్లు, అదేవిధంగా జూన్ నెల పెన్షన్ డబ్బులు రాని వారికి ఈ సెప్టెంబర్ నెల 3వ తారీఖు నుంచి సెప్టెంబర్ నెల 10వ తారీఖు వరకు జమ చేయడం అయితే జరుగుతుందంట. ఇక అన్ని జిల్లాలలో రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలలో మొదటిగా జమ చేసిన తర్వాత మిగిలినటువంటి జిల్లాలలో ఈ డబ్బులను పంపిణీ చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.